అందరికీ నమస్కారం. నేను యాక్టర్ సుమన్ అండి. God of masses Nandamuri Balakrishna గారు మొన్న హైటెక్స్లో
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
హైదరాబాద్లో ఆయన యాభై సంవత్సరాలు ఫిల్మ్ ఇండస్ట్రీ పూర్తి చేసిన సందర్భంగా, అదే మాదిరి మూడు సార్లు ఎమ్మెల్యేగా మరి ఆయన గెలిచినందుకు, అండ్ ముఖ్యంగా బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఆయన చైర్మన్గా వచ్చిన తర్వాత ఆయన చేసిన సాధనాలు, తర్వాత ఆయన క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఎంతోమందికి ఆయన సేవలు చేయడం, దీని గురించి అందరూ మాట్లాడారు. చాలామంది వచ్చారు, కన్నడ ఇండస్ట్రీ నుంచి వచ్చారు, తమిళ ఇండస్ట్రీ నుంచి వచ్చారు, అందరూ వచ్చారు, పెద్ద పెద్ద ప్రముఖులు వచ్చారు. సో చాలా సంతోషం అండి. అందరూ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అందరూ కలిసి ఈ ప్రోగ్రాం చేశారు. అయితే నేను కొన్ని విషయాలు చెప్దాం అనుకున్నాను, కానీ కొన్ని సందర్భంలో చెప్పలేకపోయాను. సరే, యాభై సంవత్సరాల సినిమా ఇండస్ట్రీలో ఒక హీరోగా ఉంటూ మరి అన్ని సినిమాలు, వంద సినిమాలు పైగా చేయడం అంటే చాలా గొప్ప విషయం. అన్ని క్యారెక్టర్స్, దాంట్లో రకరకాలైన డాన్స్, ఫైట్, యాక్షన్ అన్నీ. అండ్ ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, డైలాగ్ అంటే balakrishna గారి డైలాగ్ అంటే అది ప్రత్యేకమైన ఒక స్టైల్, అది ఆయనకే అది సాధ్యం, వేరే ఎవరికి అది కుదరదు. అలాగే మరి రాజకీయం అంటే చాలా డేరింగ్ కావాలి, ఎందుకంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏది లెక్క చేయరు, వాటిలో కూడా ఆయన గెలిచారు. క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మరి ఆయన తండ్రి గారు the legend NTR గారు, చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే తెలుగు వాళ్ళు చాలామంది వెళ్ళిపోయి బయట ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఆ స్థలం కోసం పోరాడి ఆయన క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ నిర్మించారు. దాన్ని చైర్మన్ వచ్చిన తర్వాత ఆయన balakrishna గారు బిల్డింగ్స్, రేడియేషన్, రేడియాలజీ, ముఖ్యంగా పాలియేటివ్ కేర్, ఇలాంటి చాలా విషయాల్లో ముందుకు తీసుకెళ్లారు. సరే, ఇవన్నీ కాదండి, ఈ గాడ్ ఆఫ్ మాసెస్ అని టైటిల్ పెట్టారండి. ఒక హీరోగా ఆయనకి ఇన్ని చేయడం అంటే అది చాలా కష్టం, సాధ్యమైన విషయం కాదు. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఖాళీగా ఉన్నప్పుడు హాస్పిటల్కి వచ్చి కేవలం హాస్పిటల్ బిల్డింగ్లు, ఎక్విప్మెంట్ చూడకుండా పేషెంట్స్ దగ్గరికి వెళ్ళిపోయి ఒక్కొక్కరిని పలకరించి వాళ్ళకి ఏంటంటే డాక్టర్లు ఆయన ఇచ్చిన మెడిసిన్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ balakrishna గారు వెళ్ళి మాట్లాడడం, వాళ్ళతో క్లోజ్గా మాట్లాడడం, వాళ్ళకి ధైర్యం ఇవ్వడం, ఇది చాలా గొప్ప విషయం. ఎందుకు చెప్తానంటే హాస్పిటల్లో జనరల్గా ఏంటంటే మీకు ఇన్ఫెక్షన్ ఉంటుంది. చాలామంది మీరు చూస్తారు, డాక్టర్లు నర్సులు మాస్క్ మాస్క్ వేసుకొని వెళ్తారు, అయినప్పటికీ ఇబ్బంది వస్తుంది. ఎంతోమంది పేషెంట్స్ ఉంటారు. అంత రిస్క్ ఉన్నప్పుడు కూడా balakrishna గారు వెళ్ళి ఆయన టైం తీసుకొని పేషెంట్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి చక్కగా వాళ్ళని పాపం సంతోషంగా వాళ్ళని చూసి వెళ్ళడం అంటే చాలా గొప్ప విషయం. దీనికి ఆయనకు పేరు ఏంటంటే గాడ్ ఆఫ్ మాసెస్ అని నేను అనుకుంటున్నాను. ఇలాంటి ఒక ఆర్టిస్ట్కి, ఒక హీరోకి అభిమానులు, మీలాంటి అభిమానులు దొరకడం అంటే నిజంగా చాలా గొప్ప. మీలాంటి అభిమానులకి అలాంటి హీరో దొరకడం అంటే నిజంగా చాలా గొప్ప విషయం. సో ఆల్ the best అండి అందరికీ. మీ అభిమానులు ఆయన పైన ఎప్పుడూ అలాగే ఉండాలి. So once again god of masses Balakrishna గారికి ఆల్ the best. జై బాలయ్య.